పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని నీలలోహిత అని కీర్తిస్తున్నారు. నీలలోహిత అంటే మనకు ప్రతిరోజు కూడా సూర్యోదయం అవుతూ ఉంటుంది. ఈ సూర్యోదయం సమయంలో మన అందరం కూడా ఖచ్చితంగా దర్శనం చేయాల్సింది అరుణోదయాన్ని. సూర్యోదయానికంటే ముందు అరుణోదయం అవుతుంది. అరుణుడు సూర్య భగవానుడి యొక్క రథసారథి. ఆ అరుణుడు సూర్య భగవానుడిని తీసుకొస్తున్నటువంటి సమయంలో బంగారు వర్ణంలోకి మారే కంటే ముందు సూర్య భగవానుడు ఎర్రటి కాంతితో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ఎర్రటి స్వరూపం ఏదైతే ఉందో అది సాక్షాత్తు పరమేశ్వరుడే అని మనం వేదం చెప్తుంది. అందుకే మనం రుద్రాన్ని పారాయణం చేసినప్పుడు కూడా అంటుంటాం, అసవ్యో వసర్పతి నీలగ్రీవో విలోహిత ఉతైనం గోపా అదృశన్ అదృశన్నుత హార్యః ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతి నః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అంటూ స్వామిని ఇలా రుద్రాధ్యాయంతో కీర్తిస్తూ స్వామిని అభిషేకిస్తూ ఉంటాం. అయితే ప్రతి ఒక్కరికి భగవంతుణ్ణి దర్శించాలన్న కుతూహలం, కోరిక అందరికీ ఉంటుంది. కానీ సమయం వీలు కాలేదని కొందరు, ఆర్థిక పరిస్థితి బాగా లేదని కొందరు, భగవంతుణ్ణి సేవించాలని ఉన్నప్పటికీ కూడా ఆ అంత దూరం గుడికి వెళ్ళి ఆ భగవంతుణ్ణి ఎక్కడ సేవించాలి అని బాధపడుతూ ఉంటారు. అలా ఎవరికైతే గుండెల నిండా నిజంగా భక్తి ఉందో వారు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వారి ఇంటి ముందే పరమేశ్వరుని దర్శించుకునే అవకాశం పరమేశ్వరుడే అందరికీ కల్పించాడు. అది ఏ విధంగా అంటే మనకు ప్రతిరోజు కూడా సూర్యోదయం అవుతూ ఉంటుంది. సూర్యోదయానికంటే ముందు మనం దర్శనం చేసేది అరుణోదయాన్ని. అరుణుడు సూర్య భగవానుడి యొక్క రథసారథి. ఆ అరుణుడు సూర్య భగవానుడిని తీసుకొస్తున్నటువంటి సమయంలో సూర్య భగవానుడు బంగారు వర్ణంలోకి మారే కంటే ముందు ఎర్రటి కాంతి వలయంతో ఉంటూ, అంటే ఎర్రటి పండు మాదిరి ఆకాశంలో ప్రకాశిస్తూ ఆ ఎర్రటి కాంతుల చేత ఆకాశమంతా నిండి ఉండాడు. ఇలా ఎవరైతే ఎర్రటి కాంతి వంక చూసి ఒక్కసారైనా నమస్కరించినట్లయితే చాలు, వారు పరమేశ్వరుణ్ణి సేవించినట్లే అని చెప్తున్నారు. ఎందుకనంటే ఆ ఎర్రటి కాంతి మరెవరో కాదు, పరమేశ్వరుడే అని సాక్షాత్తు వేదం చెప్తుంది. ఆ సాక్షాత్తు పరమేశ్వరుడే అంత సులభుడై ప్రతి ఒక్కరూ కూడా ఆ మాంసనేత్రంతో దర్శించడానికి వీలుగా అలా ప్రకాశిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు అని వేదం చెప్తుంది. అంత సులభుడు కాబట్టి స్వామికి నీలలోహిత రుద్రుడు అని పేరు. అంటే ఆ నల్లటి ఆకాశంలో ఎర్రటి కాంతి ఏదైతే ఉందో అదే నీలలోహిత రుద్రుడు. అంచేత మనకు శాస్త్రం చెప్తుంది, ప్రతి ఒక్కరము కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి, అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని భగవంతుడు మనల్ని అనుగ్రహించి మళ్ళీ ధర్మాచరణం చేయడానికి ఇంకొక రోజు ఇచ్చిన కారణం చేత దీనికి కృతజ్ఞతాపూర్వకంగా స్వామికి నమస్కరించి పూజ చేసి ఆ తర్వాత అర్ధ సంపాదన చేయాలి అని చెప్పేసి శాస్త్రం చెప్పడం జరిగింది. ఇది నీలలోహిత అన్న నామానికి అర్థం. తరువాతి నామంలో స్వామిని శంకర అని కీర్తిస్తున్నారు. శంకర అంటే శం కరోతి ఇతి శంకర. పరమశివుడిని పట్టుకున్నంత మాత్రం చేత అశుభం జరిగే ప్రసక్తి లేదు. పరమశివుడు ఎక్కడ ఉంటే అక్కడ శుభాలే తప్ప, అంటే పరమేశ్వరుని పట్టుకున్న వాడికి అసలు శుభాలే జరుగుతాయి తప్ప అశుభం అమంగళం జరగవు అని మనకు శాస్త్రవాక్కు. మనం మొదటి నామంలో చెప్పుకున్నాం, శివ అన్న నామానికి అర్థం మంగళం, కళ్యాణం, భద్రం, శోభనం, శ్రేయస్సు అని. ఇలా ఎవరైతే పరమశివుణ్ణి తమ గుండెల నిండా నింపుకొని పరమ భక్తితో వేదం ఎలా చెప్పిందో అలా బ్రతుకుతూ ఆయన ఉన్నాడు అన్న అపారమైన విశ్వాసం పూనికతో ఎవరు బ్రతుకుతున్నారో వారిని పట్టుకున్నందు, పరమేశ్వరుడి యొక్క పాదాలు పట్టుకున్నందుకు అలాంటి వారిని స్వామి సర్వకాల సర్వావస్థలయందు రక్షిస్తూ ఉంటాడు. ఇదే భగవద్గీతలో కూడా స్వామి అంటాడు, అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని. అంచేత పరమశివుడి పట్టుకున్న వాడికి ఎప్పుడూ మంగళాలే జరుగుతాయి, శుభం జరగదు. ఒకవేళ ఎవరైనా పరమశివుణ్ణి అకారణంగా నిందించినట్లయితే అలాంటి వాడికి శుభం జరిగే ఆ ప్రసక్తి లేదు. మనకు దక్షయజ్ఞ ధ్వంసాన్ని కానీ పరిశీలించినట్లయితే ఇదే కనబడుతుంది. సతీదేవి తన శరీరాన్ని అగ్నిహోత్రిలో రగల్చి అగ్నికి ఆహుతై కంటే ముందు దక్ష ప్రజాపతితో చెప్తుంది, ఎవరైతే పరమశివుణ్ణి నిందిస్తారో, పరమశివుడు దూషిస్తారో అలాంటి వారికి శుభాలు జరగవు అని తల్లి శరీరాన్ని విడిచిపెడుతుంది. అంచేత పరమేశ్వరుణ్ణి ఎవరైతే పట్టుకుంటారో వారెప్పుడూ సుఖంగా అంటే ఉంటారు, శుభాలతోనే ఉంటారు. దీనికి ఈ శంకర అన్న నామానికి అర్థం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.